Telangana ప్రజలారా, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ప్రభుత్వ పాఠశాలలో చదివేటువంటి పిల్లలకి, తల్లిదండ్రులకి, మరి మా పిల్లలు నారాయణ శ్రీ చైతన్యతో విద్యార్థులతో పోటీ పడలేకపోతున్నారు, మా పిల్లలకు చాలా తెలివితేటలు ఉన్నాయి, మరి మేము అంత ఫీజులు కట్టే స్తోమత లేదు, మరి మా పిల్లల పరిస్థితి ఏంటి సార్, మా పిల్లలు తెలివి కల్లోళ్ళు, మరి మా పిల్లలకి ఎట్లా మరి ఈ ఏ ట్రిపుల్ ఈ ఎంసెట్ నీట్లో సీట్ రావాలంటే మరి మేము ఏం చేయాలి, మేము ఆ ఫీజులు కట్టలేకపోతున్నారు అనేటువంటి వాళ్ళకి నాదొక మంచి సలహా. ఈ సలహా కనుక పాటిస్తే ఒక ఐదు ఐదు రూపాయలు ఖర్చు పెడితే ఐదు లక్షలు సేవ్ అవుతాయి మీకు. ఐదు రూపాయలు ఖర్చు పెడితే మీకు ఐదు లక్షలు సేవ్ అయ్యేటువంటి ఒక మంచి ఫార్ములా. మీరు శ్రీ చైతన్య నారాయణ విద్యార్థులతో పోటీ పడాలంటే మీకు central government human resource development అనేటువంటిది ఆల్ ఇండియా టెక్నికల్ ఎడ్యుకేషన్ తోటి కమ్యూనికేట్ అయ్యి కమ్యూనిటీ అయ్యి మనకు సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఒక వెబ్ పోర్టల్ని లాంచ్ చేసిండ్రు. దాని పేరు స్వయం, ఎస్డబ్ల్యూఏ వైఏఎం. ఇది నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ. గుర్తుపెట్టుకోండి ప్రజలారా, గ్రామీణ ప్రాంతాల్లో చదివేటువంటి వాళ్ళకి ఇది ఒక మంచి suggestion. National education policy two thousand twenty five, human resource development plus all India technical education వాళ్ళు కలిసి సెంట్రల్ ఎడ్యుకేషన్ వాళ్ళు నేషనల్ ఎడ్యుకేషన్లో భాగంగా స్వయం అనేటువంటి ఒక వెబ్ పోర్టల్ అనేటువంటి ఆన్లైన్ ఫ్రీ కోచింగ్ వెబ్సైట్ అనేటువంటి దాన్ని లాంచ్ చేయడం జరిగింది. What is Swayam? It abbreviation, it's refers Swayam study web young aspirants mind. Study web young aspirant minds. In Telugu, ఔత్సాహికులైనటువంటి, ప్రజ్ఞావంతులైనటువంటి, తెలివి కలిగినటువంటి పిల్లల కోసం young aspirant minds Swayam study web study web అనేటువంటి దాన్ని, అంటే గ్రామీణ ప్రాంతాల్లో ప్రభుత్వ పాఠశాలలో చదివేటువంటి ఔత్సాహికులైనటువంటి ప్రజ్ఞావంతులైనటువంటి విద్యార్థిని విద్యార్థుల కోసము సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు, మానవ అభి వనరుల అభివృద్ధి శాఖ వాళ్ళు టెక్నికల్ ఎడ్యుకేషన్ తోటి టైఅప్ అయి ఒక స్వయం అనేటువంటి ఆన్లైన్ వెబ్ పోర్టల్ని లాంచ్ చేయడం జరిగింది. ఏంది దీని ఉపయోగము అని చెప్పేసానంటే, ఈ స్వయం అనేటువంటి వెబ్సైట్ నేను ఓపెన్ చేస్తే నీకు అందులో నెంబర్ వన్ ఎక్సలెంట్ వీడియో క్లాసులు ఉంటాయి, అన్ని సిలబస్ అంతా A I triple E, EAMCET, NEET, J E E, A I triple E మొత్తం కలిగినటువంటి వీడియో క్లాసులన్నీ నీకు ఫ్రీగా ఇందులో లాంచ్ చేయడం జరిగింది. ఇంటి దగ్గర కూర్చొని సిస్టమ్ ఓపెన్ చేసి స్వయంలో chemistry two thousand twenty five syllabus NEET అని కొట్టు, ఎక్సలెంట్ వీడియో క్లాసెస్ వస్తాయి. Excellent video classes. నువ్వేం అవసరం లేదు దీనికోసం ఐదు రూపాయలు ఒక టెన్ ఎంబీ ఖర్చు పెడితే చాలు, megabytes. Number two number two excellent material ఉంటుంది ఇందులో. స్వయం వెబ్ పోర్టల్ మంచి మంచి అఫీషియల్ డీన్స్ ప్రొఫెసర్ తయారు చేసినటువంటి ఎక్సలెంట్ మెటీరియల్ ఉండి అందిస్తుంది. ఇగో ఈ మెటీరియల్ అనేది దొంగ వాడు ఏం చేస్తాడంటే వాడిని అట్టా వేసుకొని అమ్మి వేలకు వేల కోట్లు సంపాదించుకుంటాడు, వాడు హైజాక్ చేస్తాడు.
హైజాక్ చేస్తుంది.
ఇగో ఇది excellent material, excellent video classes. ఇంకా ఏంటి తెలుసా, ఎక్సలెంట్ లెక్చరర్స్ డీన్స్ తయారు చేసినటువంటి సెల్ఫ్ ఎగ్జామ్ పేపర్స్ ఉంటాయి ఇందులో. సెల్ఫ్ టెస్ట్లు, నువ్వు ఎక్కడికో పోయి మోడల్ పేపర్లు తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఇందులోనే self test, chemistry paper, మీ మ్యాథ్స్ పేపర్, ఏ చాప్టర్ పెడితే చాప్టర్ వైజ్ పేపర్లు, కాన్సెప్ట్, డెఫినేషన్స్, ఫార్ములాస్తో సహా సెల్ఫ్ టెస్ట్లు వస్తాయి. నువ్వు ఇందులోనే రాసుకోవచ్చు ఎగ్జామ్. వీడియో క్లాసులు ఉన్నాయి, మెటీరియల్ ఉంది, సెల్ఫ్ టెస్ట్లు ఉన్నాయి. ప్లస్ ఫోర్త్, నువ్వు ఎప్పుడైతే ఈ వెబ్ పోర్టల్ ఓపెన్ చేసి నువ్వు దీంట్లో లాగిన్ అయినావో నీకు ఏ డౌట్ ఉన్నా anywhere, any time, any one phone చేసి అడిగితే నీ డౌట్ ఇమ్మీడియట్గా క్లారిఫై చేస్తుంది అన్నట్టు. ఈ వెబ్ పోర్టల్ అంత ఎక్సలెంట్ అన్నట్టు. ఇంట్లో చేతిలో అరచేతిలో ఏదో వెన్నముద్ద పెట్టుకొని ఊరంతా నెయ్యి కోసం వెతికినట్టు శ్రీ చైతన్య నారాయణలో ఎత్తే వాడు పెట్టే చెత్త తిండి, వాడు పెట్టే చెత్త క్లాసులు, చెత్త క్లాస్ రూమ్లు, ఎన్విరాన్మెంటల్ ఎంత చెత్తగా ఉంటుంది అక్కడ. పొద్దున్న నుండి సాయంత్రం వరకు మీ పిల్లలు ఎంత అసహనానికి గురవుతారు, అసౌకర్యానికి గురవుతారు. హాయిగా ఇంటి దగ్గర ఒక సిస్టమ్ కొనిపెట్టి ఒక ఫైవ్ ఎంబీ వేసేసి నువ్వు కూర్చోరా సిస్టమ్ ముందు, నువ్వు వీడియో క్లాసులు వింటావా, ఎగ్జామ్స్ రాస్తావా, మెటీరియల్ చదువుకుంటావా, లేకపోతే ఏమైనా డౌట్స్ అడుగుతావా అని చెప్పేసి ఇంట్లో మంచి వాతావరణాన్ని కల్పిస్తే నీ పిల్లవాడు ఎక్సలెంట్గా ఒక ఏ ట్రిపుల్ ఈ ఎంసెట్ నీటే కాదండి, ఫ్యూచర్లో వచ్చేటువంటి Union Public Service Commission conduct చేసేటువంటి సివిల్ సర్వీస్లో కూడా మీ పిల్లలు ముందుంటారు. ఇగో ఈ విధంగా చదివితే, ఈ విధంగా చదివితే.
రైట్.
కానీ నారాయణ శ్రీ చైతన్య గారు చేసేటువంటి బేవకూబ్ గారు చేసేటువంటి పని ఏంది తెలుసా? వాడు ఎప్పుడో సైకాలజీలో తారండైకి చెప్పినటువంటి తారండైకి చెప్పినటువంటి కండిషనల్ లెర్నింగ్ అనేటువంటిది ఒక థియరీ ఉంటుంది. కండిషనల్ లెర్నింగ్ అంటే నియంత్రిత అభ్యసనం.
నియంత్రిత అభ్యసనం అంటే ఇప్పుడు డ్రిల్ మాస్టర్ రోజు ఏం చేపిస్తాడు? డ్రిల్ చేపిస్తాడు. ఇక వీడు కూడా అదే డ్రిల్ అన్నట్టు దీన్ని. వీడు ఏం చేస్తాడు? తారండైక్ అనేటువంటి వాడు ఈ నియంత్రిత అభ్యసనంలో ఒక కుక్కను తీసుకుంటాడు, దాన్ని కట్టేస్తాడు. కట్టేసిన తర్వాత ఒక గంట పెడతాడు. ఇక్కడ గంట పెట్టి దానికి రోజు అన్నం పెట్టే ముందు గంట కొడతాడు. రోజు అన్నం పెట్టే ముందు గంట కొడతాడు. అంటే గంట కొట్టగానే దీనికి ఏమర్థమవుతుంది? అన్నం పెడతాడు అని చెప్పేసి లాలాజలం కారుస్తుంది. అంటే రోజు అట్లనే అలవాటు చేస్తా అంటే రోజు దీనికి లాలాజలం కారుతూ ఉంటుంది. ఇది కండిషనల్. ఒక సడన్గా గంట కొట్టడం ఆపేసింది అనుకో, లాలాజలం రాదు. ఇగో వీడు కూడా రొటేట్ సిస్టమ్ బట్టి పద్ధతిలో పడుతాడు అన్నట్టు. వీడు బట్టి పద్ధతిలో పిల్లల్ని మ్యాథ్స్ అయితే మ్యాథ్స్, సైన్స్ అయితే సైన్స్ అయితే గానిగెద్దుని తిప్పినట్టు తిప్పుతూ ఉంటాడు. దీనివల్ల వాళ్ళు ఏ స్కిల్స్ డెవలప్ కావట్లేవు అంటే ఇగో నేను చెప్తా చూడండి ఇప్పుడు. ఇక వీడు నువ్వు ఈ విధంగా కనుక చదివినట్లయితే నీలో ఏమేం స్కిల్స్ డెవలప్ అవుతాయో ఇప్పుడు నీకు ఈజీగా అర్థమవుతుంది చూడు. ఇది ఇది చాలా గమనించాలి. అంటే నువ్వు రొటేట్ సిస్టంలో నారాయణ శ్రీ చైతన్యలో కాకుండా ఇగో ఈ వెబ్ పోర్టల్, స్వయం వెబ్ పోర్టల్ ద్వారా కనుక చదువుకుంటే, స్వయం వెబ్ పోర్టల్ కనుక నువ్వు చదువుకుంటే నీకు ఏ బెనిఫిట్స్ ఉంటాయో చూడు. నీలో న్యాచురల్ ఫినోమినాస్ అనేటువంటివి డెవలప్ అవుతాయి. న్యాచురల్ ఫినామినాస్ అంటే ప్రాకృతిక దృగ్విషయాలు. ఇది చాలా రీసెర్చ్ చేసేటువంటి వాళ్ళకి చెప్పేటువంటి సబ్జెక్ట్ అన్నట్టు. న్యాచురల్ ఫినామినాస్ అంటే ఇప్పుడు ఓషియన్ జియోగ్రఫీ అని ఉంది, సముద్రంలో ఉంది, సముద్రం అంతర్భాగం ఉన్నది. దాంట్లో నువ్వు ఎంత రీసెర్చ్ చేస్తే అంత నాలెడ్జ్ వస్తూ ఉంటుంది. ఇది న్యాచురల్ ఫినామినాస్ అంటారు. ఇవి డెవలప్ అవుతాయి పిల్లవాళ్ళు. సెకండ్ ఏంటిదంటే కొత్త కొత్త ఇన్నోవేషన్స్ అనేటువంటివి డెవలప్ అవుతాయి పిల్లవాళ్ళల్లో. ఇన్నోవేషన్స్ అంటే వీడు ఐఐటి ఖరగ్పూర్, ఐఐటి బాంబే వాళ్ళు కొత్త కొత్త ఉన్నటువంటి విషయాలను కనుక్కుంటారు. మొన్న ఒక సముద్ర గర్భంలో ఆక్సిజన్ని కనుక్కున్నాడు.
బా
సముద్ర గర్భంలో ఆక్సిజన్ ఉంటుందా? ఎట్లా పాసిబిలిటీ అవుతుందా? వాడు కనుక్కున్నాడు. ఇన్నోవేషన్, ఇన్నోవేషన్స్ ఇవి కదా డెవలప్ చేయాల్సింది పిల్లల్ని. ఇగో మళ్ళీ మూడు న్యాచురల్ ఫినామినాస్, హైపోథీసిస్. హైపోథీసిస్ అంటే ఒక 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 ప్రాబ్లంకి నువ్వు సొల్యూషన్ని ఫైండ్ అవుట్ చేయాలి. కరోనా ఉంది, దీనికి మెడిసిన్ని ఫైండ్ అవుట్ చేయాలి. ఇది హైపోథీసిస్ అంటారు. హైపోథీసిస్ అంటే ఇవి డెవలప్ చేయాలి పిల్లలలో. Next discoveries. మనకు మొన్న కరోనా వచ్చింది కదా, దానికి మెడిసిన్ కొత్తది కనుక్కున్నారు, రకరకాల మెడిసిన్స్ వచ్చినాయి, వ్యాక్సిన్ వచ్చింది.
వ్యాక్సిన్ వచ్చింది.
ఇగో ఇది డిస్కవరీస్. సారీ అన్న, కొద్దిగా ఇస్తావు అన్న ఏమనుకోకుండా.
అంటే ఈ స్వయం అనే వెబ్ పోర్టల్ ద్వారా నువ్వు చదివితే ఇగో ఇవి డెవలప్ అవుతాయి. ఇవి డెవలప్ అయితే నీకు అవి డెవలప్ అయినప్పుడు నువ్వు ఏ విధంగా అంటే నీలో అబ్స్ట్రాక్ట్ మెటీరియల్ ఏంటిది, అబ్స్ట్రాక్ట్ మెటీరియల్ ఏంటిది, కాంక్రీట్ మెటీరియల్ ఏంటిది అంటే అన్న ఇప్పుడు పెన్ ఉన్నది వస్తువు, ఇది అబ్స్ట్రాక్ట్. కాంక్రీట్ అంటే నిజాయితీ, నిజాయితీ కనపడుతుందా?
రైట్.
కనపడదు. ఇది కనపడేది కనపడింది, వాడికి చదువుకునేటప్పుడు తెలవాలి అబ్స్ట్రాక్టా కాంక్రీట్. లాజికల్ లాజికల్ మెథడ్ అంటే ఏంటో తెలవాలి, రేషనల్ మెథడ్ అంటే ఏంటో తెలవాలి, నోన్ అంటే ఏంటిది, అన్నోన్ అంటే ఏంటిది, ఈజీ అంటే ఏంటిది, డిఫికల్ట్ అంటే ఏంటిది, ఇగో ఇవి డెవలప్ అవుతాయి.
ఓకే. Okay.
అప్పుడు ఎగ్జామ్ వాడు రాస్తే ఎగ్జామ్లో ఫోర్ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ ఉంటాయన్న, ఇది ఒకదానితో క్లోజ్ అయిపోతుంది. అంటే ఈ ఫోర్ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ పిల్లవాడికి తెలియకనే వాడు ఎగ్జామ్లో ఫెయిల్ అవుతాడు. ఇవన్నీ చదివితే ఫోర్ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ నీకు ఈజీగా వస్తాయి. ఏంది ఫోర్ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ అంటే ఈజీగా గమనించాలి. ఇగో ఇది తెలియకనే చాలామంది ఫెయిల్ అవుతూ ఉంటారు. ఫోర్ టైప్ ఆఫ్ క్వశ్చన్స్లో number one knowledge based questions ఉంటాయి. ఓన్లీ నాలెడ్జ్ ఉంటుంది అన్నట్టు, అందులో మిగతా ఏముండదు. గవర్నమెంట్ స్కూల్ వాడు ఓన్లీ నాలెడ్జ్కే పరిమితం అవుతాడు, అందుకే కాంపిటేటివ్ ఎగ్జామ్లో సక్సెస్ కాదు. నెంబర్ టూ అండర్స్టాండింగ్ క్వశ్చన్స్ ఉంటాయి. క్వశ్చన్ పేపర్లో ఇవన్నీ వెయిటేజ్ ఉంటుంది. ఇట్లా నాలెడ్జ్ క్వశ్చన్ ఏంటిది, అండర్స్టాండింగ్ క్వశ్చన్స్ ఏంటిది, మూడు స్కిల్స్ క్వశ్చన్స్ ఏంటిది, స్కిల్ ఓరియంటెడ్, నైపుణ్యం ఉంటేనే చేస్తాడు, skill oriented question. Last knowledge అయిపోయింది, అండర్స్టాండింగ్ అయిపోయింది, స్కిల్స్ అయిపోయినాయి. అప్లికేషన్ మెథడ్ క్వశ్చన్స్ ఉంటాయన్న, ఎవడు చేయనే చేయడు, మ్యాక్సిమం చేయలేరు. గవర్నమెంట్ స్కూల్ వాడికి నాలెడ్జ్ క్వశ్చన్సే లేవు. A I triple E, EAMCET, J E triple E అన్నీ కూడా ఇగో ఈ బేస్ బేసిక్ క్వశ్చన్స్ ఉండే మన వాళ్ళు సీట్ రావట్లేదు.
రైట్.
ఇది ఇక్కడికి నేను స్వయం అనేటువంటి దాని ద్వారా చేస్తే ఇగో నువ్వు ఇట్లా సివిల్ సర్వీస్ కూడా ఇదే మెటీరియల్ ఉంటుంది అందులో. నా సజెషన్ అది. అందుకే ప్రజలారా, మీరు మీ పిల్లల్ని ఈ నారాయణ శ్రీ చైతన్య వాటిలో వేసి ఒత్తిడికి గురి చేయకుండా పిల్లలకి ఇంటికాడ స్వయం అనేటువంటి వెబ్ పోర్టల్ని ఓపెన్ చేయించి అట్లా మీరు చేసుకోండి.